రాష్ట్ర వ్యాప్తంగా మేము శాంతియుతంగా 40 రోజుల నుంచి ధర్నా చేస్తా ఉన్నాం. అయినా ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. మేమేమో గొంతెమ్మ కోరికలేమీ కోరలేదు. అంగన్వాడీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నిర్బంధాన్ని ప్రయోగించి ఉద్యమాన్ని ఆపాలని చెప్పేసి చూస్తే ప్రభుత్వానికి మట్టి కరిపించేస్తారు అంగన్వాడీ వర్కర్లు. ఆ విషయం చరిత్ర రుజువు చేసిందనే విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏం అడిగామని చెప్పేసి మేము అసాంఘిక శక్తుల్లాగా కనబడుతున్నామా? మా దగ్గర ఏమైనా బాంబులు ఉన్నాయా, లేకపోతే కత్తులు ఉన్నాయా? అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? న్యాయంగా మేము బీఆర్టీఎస్ రోడ్లో శాంతియుతంగా కూర్చుని ధర్నా చేస్తామని చెప్పేసి చెప్పాం. ఏం అడిగాం? నువ్వు చెప్పిందే అడిగాం. అయ్యా, నువ్వు తెలంగాణ కంటే వేతనం పెంచుతామని చెప్పేసి అన్నావు. ఎంత పెంచుతారో స్పష్టంగా చెప్పండి, మా సమ్మె విరమిస్తామని చెప్పేసి అంటున్నారు అని చెప్పాం. కానీ వేతనం ఎంత పెంచుతారో చెప్పరంట. జూలై తర్వాత మా ప్రభుత్వం వచ్చింది, అప్పుడు పెంచుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. జూలై ప్రభుత్వం తర్వాత మీ ప్రభుత్వమే వచ్చిందని చెప్పేసి మీరు ఎలా చెప్తారని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ రకంగా మీరు పరిపాలన చేస్తే మీ ప్రభుత్వం రాదు, జగన్ ప్రభుత్వాన్ని రానివ్వరు ప్రజలు. ప్రజాపాలన అని చెప్పేసి పేరు చెప్పుకుంటూ ప్రజలు రోడ్డెక్కి పరిపాలన చేస్తుంటే అరెస్టులు చేస్తావా? టెర్మినేట్ లెటర్లు ఇస్తావా? ఎక్కడన్నా సిగ్గుందా? పోలీసులు అంగన్వాడీ వాళ్ళకి సంబంధించి కలెక్టరేట్లు ముట్టడప్పుడు నిర్బంధాన్ని ప్రయోగించి ఫెయిల్ అయ్యావు. అలాగే ఎమ్మెల్యేలు ముట్టడప్పుడు నిర్బంధాన్ని ప్రయోగించి ఫెయిల్ అయ్యావు. మీ మినిస్టర్ ఇళ్లలో ముట్టడప్పుడు ప్రయోగించి ఫెయిల్ అయ్యావు. వాళ్ళకి సంబంధం లేని ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి నలుగురిలో నవ్వులు పాలయ్యావు. అయినా నీ ప్రభుత్వానికి సిగ్గులేదు. మీ ఎస్మా నేను తుస్తని మెచ్చి అంగన్వాడీ వర్కర్లు మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పాం. ఇప్పటికైనా కళ్ళుండే ముఖ్యమంత్రి అయితే, నోరుండి మాట్లాడే ముఖ్యమంత్రి అయితే, నీకు చెవులుండి వినేటువంటి ముఖ్యమంత్రి అయితే అంగన్వాడీ డిమాండ్ని పరిష్కారం చేయి. ఆ మహిళా సాధికారత అని చెప్పేట్టుకునేటువంటి వాళ్ళే బట్టలు సిరిగే విధంగా మీరు అరెస్టులు చేస్తారా? ఆడవాళ్ళ బట్టలు చించేసి ఆడవాళ్ళ జాకెట్లు చించి చేస్తారా? ఇది చూడండి ఎలా చించారు. డ్రెస్ మొత్తం చిరిగిపోయి ఈ రోజున కొంతమంది ఎయిరాన్ చోట్ల వేశారు చేతిలో మగ పోలీసులు జోక్యం చేసుకుని. ఇదే చూడగలిగింది కాబట్టి చూపించా, జాకెట్లు చిరిగితే చూపించుకోలేని సిగ్గుతో పక్కకెళ్ళారు. సిగ్గుండాల గవర్నమెంట్ కి. అంగన్వాడీ వాళ్ళ మీద ఉక్కు పాదం మోపేద్దాం అని చెప్పేసి అనుకుంటారేమో. బటన్ నొక్కుతా, రేపొద్దున బటన్ నొక్కుతా, బటన్ నొక్కుతా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. రేపు 2024లో మాకు బటన్ నొక్కే అవకాశం వస్తుంది. అప్పుడు మీ సింహాసనమే కుదేలైపోతుందనే విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వ్యాప్తంగా అంగన్వాడీలు 42 రోజుల నుంచి ప్రశాంతంగా సమ్మె చేసుకుంటున్నాము. ఎటువంటి మార్పు లేనందువల్ల మేము చేసిన సంతకాలు, కోటి సేకరణ సంతకాలు తీసుకురావాలని పిలుపునివ్వటంతో రాజధాని విజయవాడ రావటం జరిగింది. నీకు పరిపాలన చేయటం అంగన్వాడీ చేత కాకపోతే చెప్పు, అంగన్వాడీలు అంటే భయం అయితే అర్ధరాత్రి తెల్లవారుజామున 3 గంటలకి దీక్షలో ఉన్న వాళ్ళని, శిబిరంలో ఉన్న వాళ్ళని లైట్లు ఆర్పేసి చుట్టూ రౌండ్ అప్ చేసి మీడియాను కూడా లేకోకుండా బస్సుల్ని రౌండ్ పెట్టి నువ్వు ఎక్కించి రావటం, అంగన్వాడీలు అంటే నువ్వు భయపడుతున్నావా? ఇదేనా నీ పరిపాలన? నీకు పరిపాలన చేయటం చేత కాకపోతే నువ్వు వదిలేసేయ్. పోలీసులు నానా బీభత్సంగా మహిళలను లేకోకుండా ఈ చెయ్య ఎంత బాధగా ఉందంటే నువ్వు అట్లా ట్రైనింగ్ ఇచ్చి వదిలేసావా? మాకైతే అర్థం కావట్లేదు. ఇది ఇంతటితో మా పోరాటం ఆగదు. నువ్వు పతనం అయ్యే రోజు దగ్గరకు వచ్చింది. నువ్వు ఎన్నో బట్టలు నొక్కుంటున్నావే, నీ ఇంటి దగ్గర సెట్టింగ్ పెట్టుకుని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నావే, వైజాగ్లో 500 కోట్ల రూపాయలతో నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావే. మేమేం అడిగాము? మేము చేసే సమాన పనికి సమాన వేతనం అని అడిగాము. నీ అన్న రాజ్యాలు ఇమ్మని అడిగామా? కనుక గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు, 1,06,000 మంది ఉసురు నీకు తప్పకుండా తగులుద్ది. రేపు నువ్వు మేము చూసుకుందాం, మా ఉద్యోగాలు పోతే నీ కుర్చీ ఉంటుందని నువ్వు భ్రమపడుతున్నావేమో. దయచేసి ఈ 1,06,000 మంది నిన్ను ఏం చేస్తారోనో కూడా మాకు తెలుసు. నువ్వు ట్రైనింగ్ ఇచ్చిన పోలీసులు కాదు, మేము ట్రైనింగ్ లేకోకుండానే మా పొట్ట తిప్పల కోసం వచ్చాము. ఎంతో మంది మహిళల్ని మీరు అరాచకంగా చేశారు. 37 బస్సుల మీద తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లు వచ్చారే. తెల్లవారుజామున 3ంటికి వచ్చారు. వాళ్ళకి ఒక టీ ఇచ్చావా? టిఫిన్ ఇచ్చారా? భోజనం పెట్టారా? మీరైతే మీరు వస్తే ఎస్కార్ట్తో వస్తారు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మా పరిస్థితి ఏంటి? దయచేసి ప్రభుత్వం ఈ రోజునే పడిపోయింది, ఇంతకన్నా మేము చెప్పలేము. మా కూడు నీళ్లు కూడా లేవు. మీ ప్రభుత్వానికి పతనం రెడీ అయిపోయింది.